సో రీసెంట్గా చూసుకుంటే పుష్ప సంధ్యలో రేవతి చనిపోయినది. చనిపోయిన తర్వాత మీరు కూడా బయటకు వచ్చినారు. బయటకు వచ్చి అల్లు అర్జున్ని ఖచ్చితంగా శిక్షించాలి, ఆయన ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, ఆయన శిక్షకు కూడా అర్హుడు, ఖచ్చితంగా జైలుకు పంపించేదాకా మేము నిద్రపోమన్నారు. ఆయన చూస్తే ఢిల్లీలో పోయి ఆయన సక్సెస్ మీట్లో మాట్లాడుతుండే హిందీలో, మై జుకేగా నయ్యని.
నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ అదే పోలీస్ స్టేషన్ నుండి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రకటించిన. తెల్లవారిన తర్వాత 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నా, నేను వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటాను ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు.
అంటే ఒక ప్రాణానికి ఖరీదు 25 లక్షలేనా?
25 లక్షలు అని ఆయన అనుకుంటుండు. 25 లక్షలు ఒక ప్రాణం ఖరీదు 25 లక్షలు అనుకుంటుండు. ఒక ప్రాణం కాదు, నలుగురు ప్రాణాలు అన్నట్టు. ఎందుకంటే ఒక లేడీ చనిపోతే వాళ్ళ ఇద్దరు పిల్లలు, హస్బెండ్, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎంతమంది డిస్టర్బ్ అవుతారు. సమాజపరంగా సమాజానికే ద్రోహం చేసినట్టు. వాళ్ళ కుటుంబానికి కాదు, ఈ తల్లి దూరం అవుతుంది, భర్తకు భార్య దూరం అవుతుంది, తల్లిదండ్రులకు బిడ్డ దూరం అవుతుంది, అత్తమామలకు కోడలు దూరం అవుతుంది.
ఇద్దరు పిల్లలకు తల్లి దూరం అవుతుంది, భార్య దూరం అవుతుంది,
ఆ సమాజం, ఆ కుటుంబానికి చాలా మందికి ఆ అల్లు అర్జున్ ద్రోహం చేసినట్టే.
అన్నదమ్ములు.
ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. ఒకవేళ మీరు అన్నారు కదా, ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు, మీరు మొన్న ₹1 కోటి కాదుగా ఎక్స్గ్రేషన్.
అంటే మీరు ప్రకటించినారు, చెప్పినారు, ఇవన్నీ చేసి సవాల్ చేసిన మీరు, ఆయన హాయిగా ఉన్నాడు కదా.
మళ్ళీ మీ ముఖంగా ఇప్పుడు కూడా నేను సవాల్ చేస్తున్నా. ఇది ఏంటంటే వాళ్ళు ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు బాబు గురించి. వాళ్ళ అంటే బాబు అయితే హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్లో ఉన్నట్టు ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నా. కిమ్స్ హాస్పిటల్ నుండి ఆయన యొక్క హెల్త్ బులెటిన్ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇంతవరకు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి నేను ఓదారుస్తున్నా, నేను ఇంత సహాయపడుతున్నా అని చెప్పిన దాఖలాలు లేవు. ఎందుకు వదిలేస్తామండి? డెఫినెట్లీగా మేము పొద్దున హైకోర్టులో, పెద్ద కోర్టులకు వెళ్ళి మేము డెఫినెట్లీగా ఆయన మీద ఛాలెంజ్ చేసి దీనికి శిక్షకు అర్హుడు అని చెప్పి డెఫినెట్లీగా ఆయన మేము రిట్ పిటిషన్ వేసే అవకాశం ఉంది. వేస్తాం, డెఫినెట్లీ వేస్తాం మేము.
ఓకే, బాబు పరిస్థితి ఏంది
అదే మాకు తెలిసిన సమాచారం ప్రకారం కిమ్స్లో సీరియస్గా ఉన్నట్టు తెలిసింది. కానీ ఇంతవరకు కూడా ఈ అల్లు అర్జున్ అండ్ వాళ్ళ టీము ఇంతవరకు వాళ్ళకి పోయి కనీసం మద్దతు దూరం నుండి కాదు, దగ్గర నుండి కాదు, ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చి 25 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు.
అంటే వెళ్ళి చూడొచ్చు కదా.
ఇంతవరకు పోయిన దాఖలాలు, వాళ్ళ టీం నుండి పోయిన దాఖలాలు లేవు. ఆయన ఎక్కడ పోయిండు? ఇంకా ఆయన కట్టసిగా ఆయన చేసిన తప్పు వల్ల వాళ్ళ కుటుంబం దగ్గరకు పోయి కుటుంబాన్ని హక్కున చేర్చుకొని గుండెకి అద్దుకొని నేను ఉన్నా అని చెప్పి ధైర్యాన్ని ఇవ్వాలి. ఎక్కడున్నాడు ఆయన? మీరే అంటున్నారు కదా ఢిల్లీ పోయి సంబరాలు చేసుకుంటున్నారండి.
అంటే అది ఎందుకు?
అదే ఎందుకండి నైట్ ఏదో క్రాకర్స్ కూడా అది సినిమా రోజు ఇక్కడ చనిపోయి వీళ్ళు రోడ్డు మీద పడితే ఎక్కడెక్కడ ఎక్కడ శవం ఉందో, ఎక్కడ మనుషులు ఉన్నారో ఏమున్నారో తెలియదు. ఆ టైంలో పోయి ఆయన సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆడ బంజారా హిల్స్లో ఇక్కడ ఉంటారు కదా వీళ్ళు, ఆయన పోయి సెలబ్రేషన్ చేసుకున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అది?
ఇప్పుడు ఎవరండి?
అంటే ఫ్యాన్స్ అంటే లైట్ తీసుకుంటారు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్ అయినా లైట్ తీసుకుంటారు అంతేనా?
లైట్గా ఇప్పుడు తప్పు ఎవరు చేసినా తప్పే కదండి.
అల్లు అర్జున్ ఏ అభిమాని చనిపోయినా ఆయన అభిమానులేగా చనిపోయింది, పట్టించుకోరు అంటున్నా, హీరోలు పట్టించుకోరా అంటున్నా.
ఆయన మళ్ళీ ఆర్మీకి అంటే అల్లు అర్జున్ ఆర్మీకి ఆ బాధ్యత లేదేమో. అల్లు అర్జున్ ఆర్మీ అని చెప్పుకుంటాడు అంటే ఆర్మీ అని ఇప్పుడు ఆర్మీలో చనిపోతే ఇప్పుడు ఆర్మీ అన్నట్టే కదా.
అంటే ఆర్మీలో ఎవరు చనిపోయినా మళ్ళీ ఇదే.
ఇప్పుడు ఈ బాబు అంటే అల్లు అర్జున్కు ఫ్యాను. అంటే చిన్నప్పటి నుండి ఆయన నాకు తెలిసి ఒక 2 years 3 years అప్పటి నుండి ఆయన పాటలు, ఆయన సాంగ్స్, ఆ డాన్స్ చూసుకుంటూ పెరిగిండు. ఆయన పెరిగినందుకు అదే అభిమానంతో సినిమా అంటే అల్లు అర్జున్ చూడడానికి, అల్లు అర్జున్ సినిమా చూడడానికి, అల్లు అర్జున్ ప్రివ్యూ షో చూడడానికి వచ్చిండు. వచ్చిన తర్వాత నువ్వు ఇచ్చే గౌరవం అదేనా? నువ్వు నీ అభిమానికి, నీ ఆర్మీకి ఇచ్చే గౌరవం అదేనా? నీ ఆర్మీకి ఏం చేయరు ఎట్లా? నీ గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. నువ్వు ఎక్కడ చూస్తున్నావు? నువ్వు ఎవరిని చూస్తున్నావు? ఇప్పటి వరకు కనీసం మీ ఆర్మీ తరపునైనా కానీ ఎవరినైనా కానీ ఒక్కసారి సమాధానం చెప్పారా మీరు? చెప్పలేదు. సో మీరు ఎందుకు మిమ్మల్ని క్షమించాలి? మిమ్మల్ని తప్పకుండా ప్రజాక్షేత్రంలో నిలబెడుతున్నారు. డెఫినెట్లీ మిమ్మల్ని మేము కోర్టుకి ఈడుస్తాం. డెఫినెట్లీ మీరు జైలుకు పోయాక మిమ్మల్ని ఇడిచిపెట్టాం మేము.
ఓకే, ఇప్పుడు ఆ 25 లక్షలు కూడా ఇచ్చినారా?
25 లక్షలు కాదండి, కనీసం మద్దతు ఒక పర్సన్ వెళ్ళి కనీసం చెప్పినారు అంతే.
అంటే ఇస్తా అని చెప్పినారు కదా.
పేపర్ పరంగా చాలా చెప్తున్నారు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఏమో 300 కోట్లు తీసుకుంటాడు, ఈయన 25 లక్షల రూపాయలు ఇస్తాడా? ఒక ప్రాణం ఖరీదు 25 లక్షల. ఎంతవరకు న్యాయం అండి ఇది? ఇది న్యాయం అనిపిస్తుందా? ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి, న్యాయం అనిపిస్తుందా? అట్లాంటప్పుడు మీరు ఏంది అంటే 300 కోట్లు 3000 కోట్లు మీరు టార్గెట్ పెట్టుకుంటారు, ప్రజల ఖరీదు ప్రాణం ఖరీదేమో 25 లక్షలతో మీరు సమానం చేస్తారు. మీరు శిక్షకు అర్హులో కాదు, మీరే మీ గుండెల మీద చేసుకుని చెప్పుకోండి అల్లు అర్జున్ గారు. డెఫినెట్లీగా మీరు జైలుకు పోయే రోజు దగ్గరలో ఉందని చెప్పి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను.
ఓకే, బ్యాక్ టు బ్యాక్ రెండు ఇష్యూస్ అయినాయి, ఒకటి పుష్ప, తర్వాత మోహన్ బాబుది.
అదే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆయన కూడా ఇప్పుడు సొంత డబ్బా పరడబ్బా పరస్పర డబ్బా ఇది ఉన్నారు కదా, ఆ టైప్లో వాళ్ళది వాళ్ళే కొట్టుకోవడం.
<laughs> ఇది కేసీఆర్ డైలాగ్, ఇది
కేసీఆర్ డైలాగులో, బాబుమోహన్ డైలాగులో, మోహన్ బాబు డైలాగు తెలియదు.
కేసీఆర్ డైలాగ్.
ఎందుకంటే సొంత డబ్బాలు కొట్టుకోవడం వీళ్ళు ఇప్పుడు ఆర్మీ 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 అని చెప్పి ఒక ప్రాణం తీసిండు ఆయన. నేను మోహన్ బాబును, మోహన్ డైలాగ్ కింగ్ను, డైలాగ్ కింగ్ను అని మీడియా వాళ్ళని, అంటే మనకు రోజు న్యూస్ను చేరవేసే వాళ్ళ మీద దాడి చేసిండు. అంటే ఇక్కడ ఎక్కడ గౌరవం ఇచ్చినట్టు మీరు ఎక్కడ సభ్యతగా ప్రవర్తించినట్టు? అంటే మీకు ఆ కామన్ సెన్స్ లేకుండా కూడా మీరు ప్రవర్తిస్తున్నారు. ఆ సెన్స్ ఆఫ్ ఎట్లా ప్రవర్తించాలి ఇది కూడా నేర్చుకోకుంటే మీరు పొద్దున ఏం సమాధానం ఇస్తారు? మీరు సమాజానికి ఏమి ఇస్తారు? ఇప్పుడు ఒక సినిమా వచ్చింది ఈ మధ్యలో సూర్య గారిది, అది భీమ్రావుది, అంబేద్కర్ మీద వచ్చింది జై భీమ్ సినిమా వచ్చింది.
జై భీమ్.
జై భీమ్ సినిమా అదే ఒక పేదరికంలో పుట్టి ఒక అడ్వకేట్ అయ్యి ఒక న్యాయవాది అయ్యి ఏ విధంగా సాయం చేస్తుంటో మీరు చూసారు. ఇదే పేదవాడిగా పుట్టి ఒక అంటే పుష్ప అనే పేరుతోని వందల కోట్లకు ఒక విదేశాల్లో కూడా నీకు స్మగ్లుడు ఏదో ఎర్రచందనం చేస్తున్నట్టు దానికి ఒక మెసేజ్ ఇచ్చారు. అంటే ఇది జనాలకు అంటే ఒక సమాజానికి ఒక యువతకు ఇది మెసేజ్ ఇచ్చినట్ట, లేకుంటే జై భీమ్ సినిమా మెసేజ్ ఇచ్చినట్ట?
ఒక్కసారి ఆలోచించండి మీరు.
సో ఇప్పుడు ఈయన కూడా చెప్తున్నా, నేను కింది స్థాయి నుంచి పైకి వచ్చిన.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.